హాయ్ ఫ్రెండ్స్, ఛానల్లోకి స్వాగతం. ఫ్రెండ్స్, ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత అతన్ని దహనం చేస్తారు లేదా ఖననం చేస్తారు అని మీరు వినే ఉంటారు. కానీ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మేం మీకు చెప్పబోయే విషయం వింటే మీరు ఆశ్చర్యపోతారు. అవును ఫ్రెండ్స్, ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందో అనే విషయాన్ని ఒక 5 ఏళ్ల బాలిక చెప్పింది. అలాగే మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా ఈ వైరల్ వార్త విన్నప్పుడు ఆయన కూడా దాన్ని విని ఆశ్చర్యపోయారు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే తర్వాత మీరు మర్చిపోతారు. ఫ్రెండ్స్, ఇకపోతే మనం ఆశ్చర్యకరమైన మరియు దిగ్భ్రాంతికరమైన ఆ సంఘటన గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ సంఘటన వచ్చేసి రాజస్థాన్లోని మాధోపూర్ అనే గ్రామం నుండి ప్రారంభమవుతుంది. ఫ్రెండ్స్, రాము అనే రైతు మాధోపూర్ గ్రామంలో నివసించేవాడు. రాముకు ఒక ట్రాక్టర్ ఉండేది. దాంతో రాము తరచూ తన పొలాలను దున్నేవాడు మరియు తన సొంత ట్రాక్టర్తో గ్రామ ప్రజల పొలాల్లో కూడా పనిచేసేవాడు. దీనివల్ల గ్రామస్తులు అతనికి సమయానికి డబ్బు ఇచ్చేవారు. రాముకు సునీత అనే భార్య ఉండేది. సునీత ఇంటి పనులు చేసేది మరియు తమ బిడ్డను జాగ్రత్తగా చూసుకునేది. రాముకు ఒక కూతురు కూడా ఉంది. ఆమె కేవలం 3 నెలల క్రితం జన్మించింది. ఆమె పేరు వచ్చేసి కాజోల్. రాము వ్యవసాయం చేస్తూ తన భార్య మరియు కుమార్తెతో ఎంతో సంతోషంగా ఉన్నాడు. ఈ విధంగా 2 సంవత్సరాలు గడిచిపోయాయి. ఇదిలా ఉండగా ఒకరోజు రాము పొలం దున్నటానికి వెళ్లాడు. అక్కడికి వెళ్లిన తర్వాత రాము తన ట్రాక్టర్తో పొలాన్ని దున్నుతున్నాడు. అప్పుడు అకస్మాత్తుగా రాము యొక్క కాలు జారి కదులుతున్న ట్రాక్టర్ నుండి కింద పడిపోయాడు. రామును రక్షించటానికి అక్కడ ఎవ్వరూ అందుబాటులో లేరు. ఒకవేళ అక్కడ ఎవరైనా ఉన్నప్పటికీ ట్రాక్టర్ శబ్దం కారణంగా అతని అరుపులు ఎవరికీ వినపడేవి కావు. అయితే అతని పాదాలు జారటం వల్ల రాము శరీరం ట్రాక్టర్ యొక్క పెద్ద టైర్ కింద పడిపోయింది. దాంతో రాము అక్కడే స్పాట్లో చనిపోయాడు. ఇలా కొద్దిసేపు గడిచిన తర్వాత అటువైపు వెళ్తున్న గ్రామంలోని ఒక వ్యక్తి ఈ విషయాన్ని గ్రామస్తులందరికీ చెప్పాడు. దీంతో గ్రామస్తులందరూ ట్రాక్టర్ వద్దకు పరుగులు తీశారు. అక్కడి దృశ్యాన్ని చూసినప్పుడు వారందరూ కూడా షాక్ అయ్యారు. ఎందుకంటే అక్కడ రాము శరీరం ట్రాక్టర్ కింద ఇరుక్కుపోయి ఉంది. దీంతో కొంతమంది రాము ఊపిరిని చెక్ చేయగా రాము చనిపోయాడని తెలిసింది. ఫ్రెండ్స్, అయితే కొంతమంది గ్రామస్తులు మొదట రాము మృతదేహాన్ని తీసుకుని దగ్గరలోని ఆస్పత్రికి తీసుకెళ్లారు. అక్కడికి తీసుకెళ్లిన తర్వాత వైద్యులు రాము మృతదేహానికి పోస్టుమార్టం నిర్వహించారు. పోస్టుమార్టం చేసిన తర్వాత రాము యొక్క మృతదేహాన్ని అంబులెన్స్లో అతడి ఇంటికి పంపించారు. ఫ్రెండ్స్, ఇక ఎప్పుడైతే రాము ఇంటి ముందుకు అంబులెన్స్ వచ్చి ఆగిందో అప్పుడు రాము భార్య సునీత తన కూతురిని ఎత్తుకుని ఇంట్లో నుండి బయటకు వచ్చింది. ఈ అంబులెన్స్ ఏంటి ఈరోజు మా ఇంటికి వచ్చిందని ఆమె ఆలోచిస్తూ ఉంది. ఇక అంబులెన్స్ రాగానే మొదట ఇద్దరు పోలీసులు దాంట్లో నుండి బయటకు వచ్చారు. తర్వాత ఒక నర్సు బయటకు వచ్చింది. ఆ తర్వాత ఇద్దరు వ్యక్తులు కలిసి తెల్లటి వస్త్రంతో కప్పబడిన మృతదేహాన్ని బయటకు తీశారు. ఈ దృశ్యాన్ని చూసిన రాము భార్య సునీత ఎంతగానో కంగారు పడింది.
తన ఇంటి ముందు ఏం జరుగుతుందో అనేది ఒక్క క్షణం పాటు ఆమెకు ఏమీ అర్థం కాలేదు. ఇద్దరు వ్యక్తులు కలిసి ఆ మృతదేహాన్ని సునీత వద్దకు తీసుకొచ్చి ఆమె ముందు ఉంచారు. దీంతో సునీత తన కుమార్తెను ఒళ్ళో కూర్చోబెట్టుకుని మృతదేహంపై ఉన్న వస్త్రాన్ని తొలగించి చూడగా అది ఎవరిదో కాదు, తన భర్త రాముదే అని ఆమెకు తెలిసింది. భర్త శవాన్ని చూసిన సునీత ఒక్కసారిగా కళ్ళు తిరిగి కింద పడిపోయింది. ఇది ఎలా జరిగిందో ఆమెకు అర్థం కావటం లేదు. ఇలా గంటన్నర తర్వాత సునీత స్పృహలోకి వచ్చింది. స్పృహలోకి వచ్చిన తర్వాత తన చుట్టూ గ్రామస్తులందరూ కూర్చున్నట్లు చూసింది. అందరి కళ్లల్లో కూడా నీళ్లు తిరుగుతున్నాయి. అందరూ కూడా విచారంగా కూర్చుని ఉన్నారు. ఇప్పుడు సునీత తన భర్త రాము ఈ లోకంలో లేడని అంగీకరించాల్సిన సమయం వచ్చింది. సునీత తన కుమార్తె కాజోల్ను కౌగిలించుకుని బిగ్గరగా ఏడవటం ప్రారంభించింది. ఆ తర్వాత సునీత తన భర్త రాము మృతదేహం దగ్గరకు వెళ్లి అతనిపై తల ఉంచి నెమ్మదిగా మాట్లాడటం మొదలుపెట్టింది. మన కుమార్తె కోసం మనమిద్దరం కలిసి ఎలాంటి కలలు కన్నామో మీకు తెలుసు. ఇప్పుడు మన కూతురికి చదువెవరు చదివిస్తారు? మన కూతురు ఎప్పుడైనా అనారోగ్యానికి గురైతే డాక్టర్ దగ్గరికి ఎవరు తీసుకెళ్తారు? మీరు ఏమీ మాట్లాడరేంటి? మనం పెళ్లి చేసుకున్నప్పుడు మీరు 7 జన్మల వరకు కూడా మనమే భార్యాభర్తలుగా ఉంటామని ప్రమాణం చేశారు. కాని మొదటి జన్మలోనే మీరు జీవితాంతం నాకు భర్తగా తోడుగా ఉండలేకపోయారు. మీరిచ్చిన మాటను నిలబెట్టుకోలేకపోయారు అంటూ సునీత తన భర్త ఛాతీపై పడి ఏడవటం ప్రారంభించింది. ఇక గ్రామంలోని కొంతమంది వ్యక్తులు ఆమెకి ఎంతగానో నచ్చజెప్పి రాము యొక్క మృతదేహాన్ని దహన సంస్కారాలు నిర్వహించటం కోసం అక్కడ్నుంచి తీసుకుని వెళ్లారు. ఇక శ్మశానానికి చేరుకున్న తర్వాత రాము యొక్క మృతదేహాన్ని చితిపై ఉంచి వారి ఆచారాలను అనుసరించి రాము యొక్క అంత్యక్రియలను సాంప్రదాయం ప్రకారం నిర్వహించారు. ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు పాపం సునీత మరియు ఆమె కుమార్తె కాజోల్ ఇద్దరూ కూడా పూర్తిగా ఒంటరివారయ్యారు. ఇప్పుడు వారికి జీవించటానికి ఎటువంటి ఆధారం లేదు. వారి మంచి చెడ్డలు చూసుకోటానికి ఇంట్లో మగదిక్కు కూడా ఎవరూ లేరు. ఇలా కొన్ని నెలల పాటు ఆమె పొరుగింటి వారు సునీతకు ఆహార పానీయాలు ఇచ్చేవారు. ఎందుకంటే వారు సునీత పరిస్థితిని చూసి తట్టుకోలేకపోయారు. కాబట్టి వారు సునీతకు సహాయం చేస్తూ వస్తున్నారు. కాని ఫ్రెండ్స్, ఎంతకాలమని చెప్పి వారు సునీతకు సహాయం చేయగలరు చెప్పండి? అందుకే ఆ వ్యక్తులు కూడా ఇప్పుడు సునీతకు ఆహారం మరియు కూరగాయలు ఇవ్వటానికి నిరాకరించారు. ఫ్రెండ్స్, ఇదిలా ఉండగా ఒకరోజు సునీత తెల్లవారుజామున తన పొరుగింటి వారి దగ్గరికి ఒక పెద్ద గిన్నెను తీసుకుని వెళ్లి పక్కింటి ఆవిడతో మాట్లాడుతూ, అక్కా, ఇందులో కొంచెం పిండి వేసివ్వండి, నా కూతురికి రొట్టె చేసి పెడతాను అని అడిగింది. అప్పుడు పక్కింటి ఆవిడ మాట్లాడుతూ, చూడు సునీత, నీ భర్త చనిపోయి 7 నెలలైంది. ఇప్పుడు నీవు ఎంతకాలమని చెప్పి ఇలా ఇంట్లో ఒంటరిగా కూర్చుని ఉంటావు చెప్పు? ఎంతకాలమని ఇలా పొరుగువారిని అడిగి ఆహారం తింటావు చెప్పు? నిజం చెప్పాలంటే ఈరోజు కాకపోయినా రేపు అందరూ నిన్ను తిరస్కరిస్తారు. నేను కూడా ఈరోజు నీకు పిండి ఇవ్వలేను అంటూ, చూడు సునీత, నిన్ను నా సొంత మనిషిలా భావిస్తాను.
అందుకే నీకొక మంచి సలహా ఇస్తున్నాను. నువ్వు ఎవరి ఇంట్లో అయినా సరే పనిచేసుకో, పనిచేసి కొంత డబ్బు సంపాదించు. దీనివల్ల నీ ఇంటి ఖర్చులు పోను, నీ కడుపు నీ కూతురి కడుపు నిండుతుంది అని సలహా ఇస్తుంది. ఆమె అలా అనటంతో పాపం సునీత ఖాళీ చేతులతో తన ఇంటికి తిరిగి వెళ్ళింది. సునీత ఇంటికి చేరుకోగానే కాజోల్ తన తల్లితో మాట్లాడుతూ, అమ్మా, నువ్వు పిండి తీసుకురావటానికని వెళ్ళావు కదా, మరి పిండెందుకు తీసుకురాలేదు అని అడిగింది. అప్పుడు సునీత మాట్లాడుతూ, లేదు బిడ్డా, ఈరోజు పక్కింటి ఆంటీ వాళ్ల ఇంట్లో పిండైపోయిందంట, అందుకే ఆమె ఈరోజు పిండి ఇవ్వలేదు అని చెప్పింది. అప్పుడు కాజోల్ మాట్లాడుతూ, అమ్మా, అయితే ఇప్పుడు మనం ఏం తిందాం, నాకు చాలా ఆకలిగా ఉంది అని చెప్పింది. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇప్పుడు కాజోల్కి 5 సంవత్సరాలు నిండాయి. ఆమె చాలా తెలివైన అమ్మాయి కూడా. ఫ్రెండ్స్, ఇక ఆ తర్వాత సునీత కాజోల్తో మాట్లాడుతూ, బిడ్డా, నిన్న రాత్రి వండిన భోజనం ఇంకా కొంచెం మిగిలే ఉంది, నేను దాన్ని వేడి చేసిస్తాను, నువ్వు తిను. నిన్న రాత్రి నేను కొంచెం ఎక్కువ తిన్నాను కాబట్టి నాకిప్పుడు ఆకలిగా లేదు అని చెప్పింది. ఫ్రెండ్స్, ఆ తర్వాత సునీత కాజోల్ కోసం ఆహారాన్ని వేడిచేసి ఆమెకు పెట్టింది. అప్పుడు కాజోల్ సునీతతో మాట్లాడుతూ, అమ్మా, నువ్వు కూడా ఆకలితో ఉన్నావని నాకు బాగా తెలుసు, కాబట్టి నువ్వు కూడా నాతో కలిసి తిను, లేకపోతే నేను కూడా తినను అంది. అది ఎంత తక్కువ ఆహారం ఉన్నా సరే మనం ఇద్దరం కలిసి పంచుకొని తిందాం అని చెప్పింది. దీంతో సునీత మరియు కాజోల్ ఇద్దరూ కలిసి ఆ అన్నాన్ని తిన్నారు. ఆ తర్వాత సునీత పడుకోటం కోసం మంచం కూడా వేసింది. కాని సునీత చాలా దిగులుగా ఉంది. ఆమె ఆలోచనల్లో పడిపోయింది. ఎందుకంటే ఈరోజు మిగిలిన పాచిపోయిన అన్నాన్ని తిని ఎలాగోలా గడిపాం, కాని రేపు ఉదయం నేనేం చేయగలను, ఎక్కడ్నుండి ఈమెకు ఆహారం తేవాలి, నేను ఎక్కడికి వెళ్ళాలి అంటూ, ఓ దేవుడా, నువ్వే నాకు దారి చూపించు అని వేడుకుంది. ఆ తర్వాత కాజోల్ తన తల్లితో మాట్లాడుతూ, అమ్మా, నువ్వు ఏమాలోచిస్తున్నావో నాకు తెలుసు అని చెప్పింది. కాజోల్ మాటలు విన్న సునీత కొంచెం ఆశ్చర్యపోయి, నేనేం ఆలోచిస్తున్నానో నీకెలా తెలుసు అని అడిగింది. అప్పుడు కాజోల్ మాట్లాడుతూ, అమ్మా, నువ్వు చింతించకు, రేపొద్దున మనం తినటానికి కావలసిన ఆహారం ఏదో విధంగా ఏర్పాటవుతుంది అని అంటుంది. కాజోల్ మాటలు విన్న సునీత మాట్లాడుతూ, హే కాజోల్, ఎక్కడ్నుంచి ఏర్పాటవుతుంది? మన కోసం ఎవరు ఆహారాన్ని ఏర్పాటు చేస్తారు చెప్పు? మన ఇంట్లో అయితే తినటానికి ఒక్క గింజ కూడా లేదు అని అంది. అప్పుడు కాజోల్ మాట్లాడుతూ, అమ్మా, దేవుడు మనకు తినటానికి నోరు, ఆహారం వేయటానికి కడుపు ఇచ్చాడు కదా, అలాంటప్పుడు తినటానికి కూడా ఏదో ఒకటి ఇచ్చే ఉంటాడు. దాని గురించి ముందుగానే ఆలోచించి ఉంటాడు. కాబట్టి మనం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అని చెప్పింది. కాజోల్ చెప్పిన ఈ మాటలు విని సునీత ఆశ్చర్యపోయింది. నా కూతురు ఇంత తెలివితేటలు ఎలా సంపాదించింది, ఇంత వింతగా ఎలా మాట్లాడుతుంది అని ఆమె ఆలోచనల్లో పడిపోయింది. అప్పుడే కాజోల్ తన తల్లితో మాట్లాడుతూ, అమ్మా, నీకు అభ్యంతరం లేకపోతే నేనొక విషయాన్ని అడుగుతాను. అమ్మా, మా నాన్న ఎక్కడ ఉన్నాడు? నువ్వు నాకు ఎప్పుడూ కూడా నాన్న గురించి ఏమీ చెప్పలేదు అని అడిగింది.
కాజోల్ ఈ ప్రశ్న అడిగిన వెంటనే సునీత కళ్లల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. ఆమె తన భర్త రామును మళ్లీ గుర్తు చేసుకుని ఒక్క క్షణంపాటు శూన్యంలోకి వెళ్ళింది. తర్వాత వెంటనే తేరుకుని ఇలా అయితే తన జీవితాన్ని ముందుకు తీసుకువెళ్లటం కష్టం అని భావించి తన కుమార్తె కాజోల్ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని అతన్ని మెల్లిమెల్లిగా మర్చిపోవాలని కోరుకుంది. తర్వాత సునీత సంకోచిస్తూనే తన కుమార్తె కాజోల్తో మాట్లాడుతూ, తల్లి, నీకు 2 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు నీ తండ్రి ఒక ప్రమాదం కారణంగా మనల్ని విడిచిపెట్టి వెళ్లిపోయాడు అని చెప్పింది. అప్పుడు కాజోల్ మాట్లాడుతూ, అమ్మా, విడిచిపెట్టడం అంటే ఏంటి? ఇప్పుడు తాను వేరే చోట నివసిస్తున్నాడా ఏంటి అని అడిగింది. అప్పుడు సునీత జవాబిస్తూ, తల్లి, ఇప్పుడు అతను ఈ లోకంలో లేడు, అతను చనిపోయాడు, అతను ఇప్పుడు దేవుడి దగ్గరికి వెళ్లాడు అని చెప్పింది. దీంతో కాజోల్ మాట్లాడుతూ, అమ్మా, అయితే ఇది చాలా మంచిదని చెప్పింది. ఫ్రెండ్స్, కాజోల్ ఈ మాట అనగానే సునీత ఆశ్చర్యపోయి, కాజోల్, నీకేమైనా పిచ్చి పట్టిందా ఏంటి? నువ్వు మీ నాన్న గురించి ఏం మాట్లాడుతున్నావో నీకర్థమవుతుందా? అతను చనిపోతే నీకు మంచిదా అని అడిగింది. అప్పుడు కాజోల్ మాట్లాడుతూ, అమ్మా, చనిపోవటం అనేది తప్పెలా అవుతుంది? మనం ఎప్పటికైనా చనిపోవాల్సిందే కదా. పుట్టిన ప్రతి ఒక్క జీవి ఏదో ఒక రోజు చనిపోవాల్సిందే. కాబట్టి చనిపోవటం అనేది తప్పెలా అవుతుందమ్మా? దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక వ్యక్తి ఎటువంటి బాధలకు గురికాడు. అక్కడ చాలా మంచి ప్రదేశం ఉంది. అక్కడ రంగురంగుల పుష్పాల మొక్కలు ఉన్నాయి. అలాగే అక్కడ దగ్గర నుండి కనిపించే పెద్ద పెద్ద మేఘాలు ఉన్నాయి. అక్కడ ఒక పెద్ద ద్వారం కూడా ఉంటుంది అని చెప్పింది. దీంతో సునీత ఇలాంటి మాటలు విని కొంచెం ఆశ్చర్యపోయింది. ఆమె వెంటనే కాజోల్తో, చాలు చాలు, నీ వెర్రి మాటలు కట్టిపెట్టు, ముందిప్పుడు నువ్వు నిద్రపో, ఇంకా ఏం మాట్లాడకు అని చెప్పి సునీత మరియు కాజోల్ ఇద్దరూ కలిసి ఆ రాత్రి నిద్రపోయారు. ఉదయం అయిన వెంటనే సునీత పని వెతుక్కోటానికి తన గ్రామంలోని ఒక సేట్ వద్దకు వెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తర్వాత సునీత సేట్తో మాట్లాడుతూ, సేట్ గారు, నాకేదైనా పనిప్పించండి. నా భర్త చనిపోయాడన్న విషయం మీకు తెలుసు కదా. నా భర్త చనిపోయినప్పటి నుండి నేను ఒంటరిగా ఉన్నాను. నా కూతురికి ఆహారం పెట్టలేని పరిస్థితుల్లో ఉన్నాను. కాబట్టి మీరు నాకేదైనా సహాయం చేయండి అని అడిగింది. అప్పుడు ఆ వ్యాపారి మాట్లాడుతూ, సునీత, నువ్వు పెద్ద సంక్షోభంలో ఉన్నావని నాకు తెలుసు. కాని నీకు నేను ఏ విధంగా సహాయం చేయగలను అని అన్నాడు. ఫ్రెండ్స్, అప్పుడు సునీత మాట్లాడుతూ, సేఠ్ గారు, నాకు ఏదైనా పనిప్పించండి, దానికి బదులుగా నాకు కొంత డబ్బు ఇవ్వండి అని చెప్పింది. అప్పుడు వ్యాపారి మాట్లాడుతూ, సునీత, అయితే నువ్విలా చెయ్యి, నువ్వు మా దుకాణంలో పనిచెయ్యి. ఎవరైనా కస్టమర్ వచ్చి ఏదైనా అడిగితే నువ్వు వారి నుండి తగినంత డబ్బు తీసుకుని వస్తువులు ఇవ్వు. నేను నీకు నెల నెలా జీతమిస్తాను అని చెప్పాడు. అప్పుడు సునీత మాట్లాడుతూ, సేఠ్ గారు, మీకు చాలా చాలా ధన్యవాదాలు. కాని సేఠ్ గారు, మీరు నాకు ఇంకొక చిన్న సహాయం చెయ్యాలి అని అంది. అప్పుడు ఆ వ్యాపారి మాట్లాడుతూ, చెప్పు సునీత, నీకు ఏ సహాయం కావాలి అని అడిగాడు.
అప్పుడు సునీత జవాబిస్తూ, సేఠ్ గారు, ఈరోజు మా ఇంట్లో తినటానికి ఒక్క గింజ కూడా లేదు. ఈరోజు నా కూతురికి అన్నం తినిపించటానికి మీరు నాకు కొంచెం బియ్యం ఇవ్వండి. రేపటి నుండి నేను మీ షాప్లో పనికోసం వస్తాను అని చెప్పింది. అలా సునీత అక్కడ్నుండి బియ్యం తీసుకుని తన ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆమె ఆ బియ్యం వండి తన కూతురికి తినిపించింది. ఫ్రెండ్స్, సునీత మరియు ఆమె కూతురు కాజోల్ ఆహారం తింటూ ఉండగా సునీత తన కూతురు కాజోల్ ముఖం వైపు చూసింది. ముందు రోజు రాత్రి కాజోల్ చెప్పిన విషయం ఆమెకు గుర్తుకు వచ్చింది. అమ్మా, చింతించకు, ఆహారం ఎక్కడ్నుండైనా సరే ఏదో విధంగా వస్తుంది అని చెప్పిన మాట ఇప్పుడు నిజమైంది. ఇక సునీత తన మనసులో తన కూతురు గురించి ఆలోచిస్తూ, నా కూతురులో ఏదో తెలియని రహస్యం దాగి ఉంది, ఆమె సాధారణ అమ్మాయిలా కనిపించటం లేదు అనుకుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా నెమ్మదిగా రోజులు నెలలు గడిచిపోయాయి. సునీత, కాజోల్ ఇద్దరూ సంతోషంగా జీవిస్తున్నారు. ఇదిలా గడుస్తూ ఉండగా ఒకరోజు సునీత మరియు కాజోల్లు సమీపంలోని ఒక రాయిపై కూర్చుని ఉన్నారు. వారి పక్కన కొంతమంది వారికి సమీపంగా దగ్గరలో కూర్చుని తమలో తాము మాట్లాడుకుంటున్నారు. ఇలా జరగటం చాలా బాధాకరమైన విషయం, అలా జరిగి ఉండకూడదు అని వారనుకుంటున్నారు. ఆ మాటలు విన్న కాజోల్ వారితో మాట్లాడుతూ, ఏమండి, మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? అలా ఎందుకు జరగకూడదు? ఏది జరిగినా అది ఖచ్చితంగా సరైందే అని చెప్పింది. అప్పుడు అక్కడ కూర్చున్న వ్యక్తుల మధ్య నుంచి ఒక వ్యక్తి నవ్వుతూ సునీతతో, ఏమండి, ఈ అమ్మాయి ఎవరు? ఈమె ఇలాంటి మాటలు మాట్లాడుతుందేంటి అని అన్నాడు. అప్పుడు కాజోల్ మాట్లాడుతూ, లేదు లేదు, నేను తప్పేమీ మాట్లాడటం లేదు, మీరే చెప్పండి, మనిషి చనిపోవటం అనేది తప్పెలా అవుతుంది? మరణం అనేది మనిషికి ఒక మోక్ష ద్వారం లాంటిది. ప్రతి మనిషి ఈ ద్వారం గుండానే వెళ్లాలని మీకు తెలియదా? అలాంటప్పుడు మీరందరూ ఎందుకు దుఃఖిస్తున్నారు? మీరు అందరూ దుఃఖిస్తూ ఉంటే ఒక వ్యక్తి మరణించినప్పుడు ఈ బ్యాండు బాజాలు ఎందుకు వాయిస్తున్నారు అని అడిగింది. అప్పుడు అక్కడ ఉన్న ప్రజలందరూ కాజోల్ చెప్పిన ఈ రహస్యమైన మాటలు విని ఆశ్చర్యపోయారు. తర్వాత కాజోల్ మాట్లాడుతూ, మరణించిన తర్వాత ప్రజలు ఎక్కడికి వెళ్తారో మీకు తెలుసా? నాకు తెలుసు, నాకు మాత్రం తెలుసు. అక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ పూల వర్షం కురుస్తుంది, చల్లటి స్వర్గపు గాలులు వీస్తాయి. అలాగే చేతితో తాకి అనుభూతి పొందగలిగే మేఘాలు మన చుట్టూ ఎగురుతాయి. అలాంటప్పుడు మరణించిన తర్వాత దుఃఖం ఎక్కడ లభిస్తుంది అని అడిగింది. ఫ్రెండ్స్, ఇప్పుడు సునీత కూడా తన కూతురు నుండి ఇలాంటి మాటలు విని చాలా ఆశ్చర్యపోయింది. ఆమె మనసులో ఏదేమైనా సరే నా కూతురు మాత్రం సాధారణమైన వ్యక్తి కాదు అని అనుకుంది. ఇంతలో రాత్రి సమయం ఆసన్నమైంది. రాత్రి అయిన వెంటనే సునీత తనకు మరియు తన కూతురికి ఆహారం వండి కాజోల్కి ప్లేట్లో వడ్డించి తాను కూడా స్వయంగా తింటూ ఉంది. భోజనం చేసేటప్పుడు సునీత తన మనస్సులో ఇలా ఆలోచిస్తూ ఉంది, ఈరోజు నేను ఈమెను పరీక్షిస్తాను, ఈమె ఎవరో తెలుసుకోటానికి ప్రయత్నిస్తాను అని ఆలోచించింది. దీంతో పడుకునే సమయంలో సునీత మరియు కాజోల్ నిద్రపోవటం ప్రారంభించిన వెంటనే సునీత అకస్మాత్తుగా ఏడవటం ప్రారంభించింది. తన తల్లి ఏడుపు విని కాజోల్, అమ్మాయి ఏం జరిగింది, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు, ఏమిటి విషయం అని అడిగింది. అప్పుడు సునీత తన కూతురుతో మాట్లాడుతూ, తల్లి, నేను మీ తండ్రిని చాలా మిస్ అవుతున్నాను. ఈరోజు నాటికి అతను చనిపోయి 6 సంవత్సరాలైంది. అందుకే ఈరోజు తను నాకు చాలా గుర్తుకు వస్తున్నాడు. నేను తనని చాలా మిస్ అవుతున్నాను. అతను ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నాడో, ఎలా ఉన్నాడో నాకైతే తెలియదు అని చెప్పింది. ఆ తర్వాత కాజోల్ తన తల్లితో మాట్లాడుతూ, అమ్మా నువ్వు చింతించకు, నాన్న అక్కడ చాలా బాగున్నాడు. నాన్న తెల్లటి బట్టలు వేసుకుని ఉన్నాడు. నాన్న ప్రతిరోజూ అక్కడ మంచి ఆహారం తింటాడు. అక్కడ ప్రతిరోజూ అతడిపై పూల వర్షం కురిపిస్తారు అని చెప్పింది. అప్పుడు సునీత కాజోల్ని హాస్యంగా వెక్కిరిస్తూ, ముందు నువ్వు నోర్ముయి, నువ్వు మతిభ్రమించి మాటలు మాట్లాడతావని నాకు తెలుసు, నువ్వు అబద్ధం చెబుతున్నావు అని చెప్పింది. అప్పుడు కాజోల్ మాట్లాడుతూ, అమ్మా నువ్వు నా మాటలు నమ్మకపోతే వచ్చి నన్ను ఫాలో అవు, నా వెనకాలే నడుచుకుంటూరా, ఈరోజు నేను నీకు నిజం చెబుతాను అని చెప్పింది. ఫ్రెండ్స్, ఆ తర్వాత కాజోల్ అర్ధరాత్రి చీకటిలో తన తల్లిని వెంటబెట్టుకుని గ్రామం నుండి బయటకు కాలినడకన బయలుదేరింది. అలా కాజోల్ వెన్నెల రాత్రి చీకట్లో శ్మశాన వాటికలో మండుతున్న చితి వద్దకు వెళ్ళింది. ఇక మరోవైపు సునీత అర్ధరాత్రి చీకట్లో శ్మశాన వాటికను చూసి చాలా భయపడింది. నా కూతురు నన్ను ఎక్కడికి తీసుకువచ్చింది, ఆమె ఏదైనా మంత్రగత్తైతే కాదు కదా అని ఆలోచిస్తోంది. అప్పుడే కాజోల్ తన తల్లితో మాట్లాడుతూ, అమ్మాయి ఇటు చూడు, ఇక్కడ నీకు ఏదైనా పెద్ద ద్వారం లాంటిది కనిపిస్తుందా అని అడిగింది. దీంతో సునీత చుట్టూ పరికించి చూసింది. కాని ఆమెకు ఎలాంటి ద్వారం కనిపించలేదు. దీంతో ఆమె మాట్లాడుతూ, నాకు ఏ ద్వారం కనిపించటం లేదు అని చెప్పింది. అప్పుడు కాజోల్ మాట్లాడుతూ, అమ్మాయి ఇక్కడ ఎలాంటి ద్వారం లేదు, కాని ఈ శ్మశాన వాటిక అనేది మనిషి యొక్క మోక్షానికి అతిపెద్ద ద్వారం. ఏదో ఒకరోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ ద్వారం గుండానే వెళ్ళాలి. అమ్మా, మానవుడి మరణం తర్వాత మానవుని ఆత్మ ఎప్పటికీ మరణించదు. ఒక మనిషి మరణించినప్పుడు అతని ఆత్మ మరణానంతర జీవితంలో దేవుడి దగ్గరికి వెళ్తుంది. దేవుని వద్దకు వెళ్లిన తర్వాత ఆ ఆత్మ పుణ్యాత్మ అయితే కనుక అతన్ని స్వర్గంలో ఒక పెద్ద బంగారు ద్వారం గుండా లోపలికి స్వాగతిస్తారు. ఆ తర్వాత అతనిపై పుష్పవర్షం కురిపిస్తారు. ఆ తర్వాత అప్సరసలు వెళ్లి అతని పాదాలు కడిగి తెల్లటి బట్టలు ధరింపచేసి ఆపై అతన్ని ఎలాంటి ప్రదేశానికి తీసుకెళ్తారంటే అక్కడ మేఘాలను తాకటం ద్వారా చల్లటి అలలు మరియు గాలి వస్తాయి. అక్కడ రంగురంగుల పుష్పాలతో నాటబడిన పెద్ద పెద్ద మొక్కలు ఉంటాయి. అక్కడ నీలిరంగు నదులు ప్రవహిస్తూ ఉంటాయి. దాన్నే స్వర్గం అని పిలుస్తారు. కాని అమ్మా, ఒకవేళ ఆ వ్యక్తి పాపాలు చేసి ఉంటే అతన్ని ఈ ద్వారం నుండి నేరుగా నరకానికి తీసుకెళ్తారు. అతన్ని స్వాగతించే చోట మొదట అతన్ని వైతరణి నదిలో స్నానం చేయిస్తారు.
ఆ తర్వాత అతడి వీపుపై 5000 కొరడా దెబ్బలు కొట్టేస్తారు. అలాగే అతడి శరీరంపై మొత్తం 28 మేకులు కొడతారు. అనగా అతని శరీరంపై 28 మేకులు పాతిపెట్టబడతాయి మరియు ఈ విధంగా అతని ఆత్మను నాశనం చేయిస్తారు అని చెప్పింది. ఫ్రెండ్స్, కాజోల్ ఇలా చెబుతూ ఉండగా సునీత తన కాళ్లపై ముందుకు వంగి కాజోల్ ముందు చేతులు జోడించి, నిజం చెప్పు, ఇంతకీ నువ్వు ఎవరు? నువ్వు నా కూతురివి కాదు, నేను నీ ముందు చేతులు జోడిస్తున్నాను, నిజం చెప్పు, నువ్వు ఎవరు అని అడిగింది. అప్పుడు కాజోల్ మాట్లాడుతూ, నేను మరెవరినో కాదు, నేను స్వయంగా నీ కూతురునే. కాని ఈ సందేశం ఇవ్వటానికి నన్ను ఈ లోకానికి పంపారు. నా పని దాదాపు పూర్తయిపోయింది. ఇప్పుడు నాకు ఇంకొక పని మిగిలి ఉంది. నేను ఆ పనిని పూర్తి చేయాలి. ఆ తర్వాత ఈ ప్రపంచంలో నా పని పూర్తవుతుంది అని చెప్పింది. ఫ్రెండ్స్, అప్పుడు సునీత మాట్లాడుతూ, నీ పనేమిటో నాకు చెప్పు అని అడిగింది. అప్పుడు కాజోల్ మాట్లాడుతూ, నా పని ఈ ప్రపంచంలో పాపులకు మరియు సన్మార్గంలో నడిచేవారికి సరైన మార్గాన్ని చూపించటం, పాపాలు చేసేవారికి నరకంలో ఏం జరుగుతుందో చెప్పటం, తద్వారా వారు మంచి పనులు చేయగలరు మరియు ప్రజలకు సహాయం చేయగలరు. కాని నాకు మరొక పని ఉంది, దాన్ని నేను నీకు రేపు చెబుతాను. కాని ఇప్పుడైతే ప్రస్తుతం మన ఇంటికి వెళ్దాం, నాకు చాలా నిద్ర వస్తుంది, నేను నిద్రపోవాలి అని చెప్పింది. అలా వారు ఇంటికి తిరిగి వస్తారు. మరుసటి రోజు తెల్లవారగానే కాజోల్ తన తల్లి సునీతతో మాట్లాడుతూ, అమ్మా, ఈరోజు నేను నా రెండవ పని చేయబోతున్నాను అని చెప్పింది. అమ్మా, 5000 సంవత్సరాల క్రితం నుండి ఈ గ్రామంలోని నది దగ్గర మట్టిలో ఒక బంగారు తల్వార్ అనగా బంగారు కత్తి పాతిపెట్టబడింది. ఈరోజు నేను ఆ కత్తిని బయటకు తీసి ఈ గ్రామంలోని ఆలయంలో ఉంచుతాను. అలాగే ఇదే నా చివరి పనవుతుంది కూడా. ఈ పని చేసిన తర్వాత ఈ గ్రామంలో సంపదకు ధనధాన్యాలకు ఎప్పుడూ ఎలాంటి కొరత ఉండదు. ఈ గ్రామంలో ఎల్లప్పుడూ ఆనందం వర్షంలా కురుస్తుంది అని చెప్పింది. ఫ్రెండ్స్, ఆ తర్వాత కాజోల్ తన ఇంట్లో నుండి బయలుదేరి చెప్పులు లేకుండా నడుస్తూ ఉంది. సునీత కూడా ఆమెను అనుసరించటం మొదలుపెట్టింది. అప్పుడు ఆ ఇద్దరిని చూసి గ్రామస్తులందరూ కూడా వారిని అనుసరించారు. ఫ్రెండ్స్, ఈ విధంగా గ్రామం మొత్తం గుమికూడింది. గ్రామస్తులందరూ ఆమెను ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఇంతలో ఆ అమ్మాయి తన రెండు చేతులతో మట్టిని తవ్వటం మొదలుపెట్టింది. ఆమె ఎలా తవ్వటం మొదలుపెట్టిందంటే కేవలం 5 నిమిషాల్లో చాలా లోతైన గొయ్యిని తవ్వేసింది. ఫ్రెండ్స్, ఈ విధంగా ఒక గంట తర్వాత కాజోల్ తవ్విన ప్రదేశంలో ఒక బంగారు కత్తి కనిపించింది. ఆమె ఆ కత్తిని బయటకు తీసి తన చేత్తో పట్టుకుంది. దీంతో అక్కడే నిలబడి ఉన్న గ్రామస్తులందరూ ఆమెను ఆశ్చర్యంగా చూస్తున్నారు. అప్పుడు కాజోల్ ఆ తల్వార్ను తీసుకుని గ్రామంలో ఉన్న దుర్గామాత ఆలయంలో పెట్టేసింది. తర్వాత మొత్తం గ్రామ ప్రజల ముందు కాజోల్ సునీతతో మాట్లాడుతూ, అమ్మా, ఈరోజు నా పని పూర్తయింది. ఏ ఉద్దేశంతో నేను ఈ భూమిపై జన్మ తీసుకున్నానో ఆ పని ఈరోజు విజయవంతమైంది అని చెప్పింది. ఇలా చెప్పిన తర్వాత కాజోల్ అకస్మాత్తుగా మూర్ఛపోయింది. కాజోల్ మూర్ఛపోయిన వెంటనే గ్రామంలోని కొంతమంది మరియు సునీత ఆమె వద్దకు వెళ్లి ఆమెను పరికించి చూడటం ప్రారంభించారు. వారు ఆమెపై నీరు చల్లారు. కాని ఆమె స్పృహలోకి రాలేదు. సునీత కాజోల్ని తన ఛాతికి కౌగిలించుకుంటున్నప్పుడు కాజోల్ హృదయ స్పందన పూర్తిగా ఆగిపోయిందని సునీత గమనించింది. కాజోల్ చనిపోయిందని సునీత అర్థం చేసుకుంది. ఇంతటితో ఈ కథ కూడా ఇక్కడ ముగుస్తుంది. కానీ ఫ్రెండ్స్, ఇప్పుడు కొంతమంది ఈ కథను కల్పిత కథ అని కామెంట్ చేస్తారు. కానీ మీ సమాచారం కోసం ఈ కథ కల్పిత కథ కాదని మేం మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ సంఘటన 75 సంవత్సరాల క్రితం నాటిది. ఈ నిజమైన సంఘటన రాజస్థాన్లోని సవాయి మాధోపూర్ జిల్లాలో జరిగింది. ఈ సంఘటన ఎక్కడైతే జరిగిందో అక్కడ ఈ సంఘటన యొక్క నిజమైన ఆధారాలు ఇప్పటికీ ఈ రోజుకి కూడా అదే స్థలంలో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇది మరి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేకాకుండా మీరు ఏ ప్రదేశం నుండి ఈ వీడియో చూస్తున్నారో మాకు తెలియజేయండి. ఎందుకంటే మీ కామెంట్ చదివినప్పుడు మాకు చాలా ఆనందంగా ఉంటుంది, మా మనోధైర్యం పెరుగుతుంది. దీనివల్ల ఇలాంటి ఆసక్తికరమైన మరియు ఉత్తేజకరమైన వీడియోలను మీ ముందుకు తీసుకురావటానికి మేము ఎల్లప్పుడూ ప్రయత్నిస్తాం. జై హింద్, జై భారత్.